Welcome to crime victims. బతుకు తెరువు కోసం ఎడారి దేశం వెళ్ళి చాలా కష్ట అష్ట కష్టాలు పడ్డ వ్యక్తి ప్రస్తుతం మనతో ఉన్నారు. అతను బతుకు తెరువు కోసం వెళ్ళిన తర్వాత అక్కడ ఎంత కష్టాలు పడ్డారు, అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఎంత ఇబ్బంది పడ్డారు అనే విషయం మనతో మాట్లాడడానికి శివ ప్రస్తుతం ఉన్నారు.
చూడండి, ఈ ఎడారిలో ఈ మేకల కాడ, ఈ గొర్రెల కాడ, వీటి కాడ, ఈ కుక్కలకి మేత అన్నీ నేనే వేసుకుంటాను సార్. ఒకడే ఒకడు నా భార్య చెప్పిన ఎడారిలో వేసేసినారు. చూడండి, చుట్టూ ఒక చెట్టు లేదు, చేమ లేదు, ఏమీ లేదు. నాకు బతకాలని లేదు సార్.
అన్నమయ్య జిల్లా చెందిన శివ బతుకు తెరువు కోసం, ఉపాధి కోసం ఏదో కొంత కష్టపడి డబ్బులు సంపాదించుకుంటామంటూ కువైట్కి వెళ్ళారు. కువైట్కి ఎవరి ద్వారా వెళ్ళారు, వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా మోసపోయారు, అతను పడ్డ కష్టాలు ఇవన్నీ ఎన్ని కావు, తర్వాత ఏ ఏ రకంగా భారతదేశంకి వచ్చారు, ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉన్న విషయాన్ని శివ అడుగుతున్నాం. శివ నమస్తే.
నమస్తే సార్.
శివ, ఒకసారి చెప్పండి, మీరు మీ వీడియో చూసాం, ఆ ఎడారిలో బాధలు పడుతూ మీరు అంత కష్టాలు పడుతున్నారు. సాధారణంగా మీరు ఒక్కరే కాదు, చాలా మంది కూడా అక్కడ ఉపాధి కోసం వెళ్ళి చాలా కష్టాలు పడుతుంటారు. మీరు ఎవరు ద్వారా వెళ్ళారు, అక్కడ వెళ్ళిన వెళ్ళిన తర్వాత మీరు పడ్డ కష్టాలు ఏంటి?
సార్, నేను ఇక్కడ రాచోటి ఏజెంట్ ద్వారా వెళ్ళాను సార్.
ఓకే.
అది కూడా నేను ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే, నాకు హౌస్ వచ్చింది సార్, గవర్నమెంట్ హౌస్ ఇచ్చింది.
ఓకే.
ఆ హౌస్ కట్టుకోవడానికి ఒక ఐదు లక్షలు అప్పు చేశాను.
ఓహో.
అది కూడా సగంలోనే ఉంది సార్, పని పూర్తి అవ్వలేదు. ఇంకా స్లాబ్ పైన స్లాబ్ వేయలేదు, ఏం లేదు. గోళ్ళ వరకు కట్టాను, ఒక ఐదు లక్షల దాకా అప్పు చేసి కట్టాను.
ఓహో.
ఆ దానికి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంటికాడ చూస్తే మనం వంట చేసే పాత్ర వ్యాపారం చేసేవాడిని సార్ నేను.
అచ్చా.
వ్యాపారాలు ఏమీ లేకపోవడంతో ఈ అప్పులు కట్టేదానికి నాకు ఈ వ్యాపారం జరగలేదు. ఇంట్లో జరగడం కష్టం అయిపోతుంటే ఏ సరేలే బయట వెళ్ళిన తర్వాత ఏదో కష్టం చేసి అక్కడి నుంచి డబ్బు పంపిద్దామని చెప్పని ఆలోచనతోటి రాయచోటిలో ఏజెంట్ ద్వారా కలిసాం సార్. ఏజెంట్ ద్వారా వచ్చేసి అతను వచ్చి ఎనభై వేలు డబ్బులు అడిగాడు సార్.
ఓకే.
ఎనభై వేలు డబ్బులు అడిగితే నేను ఒక యాభై వేలు డబ్బులు ఇచ్చాను. డెబ్బై డెబ్బై వేలు ఇస్తాను అన్నాను. లేదా డెబ్బై ఐదు వేలు ఇవ్వాలన్నాడు అతను. సరే అని చెప్పి యాభై వేలు డబ్బు ఇచ్చాను సార్. మిగతాది నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు జీతం పంపిస్తానని చెప్పాను.
ఓకే.
ఆ అతను సరే అని చెప్పని నాకు అతను అక్కడికి పంపించాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఏ ఇక్కడ ఏం చెప్పాడంటే, గొర్రెలు మాత్రమే ఉంటాయి, ఇంకేం ఉండదు, ఓన్లీ గొర్రెలు మాత్రమే. ఆ గొర్రెలకి ఉదయాన్నే లేవంగానే ఈ దొడ్డిలో నుంచి ఆ దొడ్డిలోకి తోలి అది మొత్తం క్లీన్ చేసి గడ్డి కోసి ఆవిడకి మేత వేసేయడం మాత్రం ఉంటుంది. తర్వాత నీకేం పని ఉండదు, మళ్ళా నువ్వు వేసి వేసుకొని పడుకోవచ్చు అన్నాడు సార్ అతను.
ఎంత ఆ విధంగా పనిచేసినందుకు ఎంత వస్తుందని చెప్పాడు?
సరే.
నాకు నూట ముప్పై దినార్లు ఇస్తామన్నారు సార్. అంటే మన ఇండియా కరెన్సీ వచ్చి ముప్పై ఐదు వేలు దాకా వస్తుంది అన్నాడు సార్.
ఓ.
సరే అని చెప్పని నేను వెళ్ళాను సార్ అక్కడికి.
ఆ.
అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు వచ్చేసి గొర్రెలు ఒకటే కాదు, గొర్రెలు, మళ్ళా వచ్చేసి పావురాలు, బాతులు, హంసలు, కోళ్ళు, పిల్లులు, కుక్కలు, మళ్ళా వచ్చేసి ఆ ఈ గువ్వలు, పక్షులు ఉన్నాయి సార్.
ఉమ్. ఉమ్. అవును.
ఇవన్నీ కాకుండా వీటికి అన్నిటికీ నీళ్లు ఉదయాన్నే మూడు గంటలకు నిద్ర సరిపోయేది కాదు సార్. ఉదయాన్నే మూడు గంటలకే లేచి ఆవిడకంతా నీళ్లు పట్టి మేత వేసి వీడియోలు తీసి పెట్టాలి సార్.
ఉమ్.
ఆవిడకి మేత వేసానా లేదా అన్నది ఆ కువైట్లో ఆవిడకి వీడియో తీసి అతనికి పెట్టాలి సార్.
వాళ్ళకి తెలియాలి. ఉమ్.
లేదంటే అతను ఒప్పుకునేవాడు కాదు.
ఓకే.
అలాగని మొత్తం వీడియోలు తీసి పెట్టేవాడిని సార్ ఆవిడకి.
ఆ.
ఆ వీడియో పెట్టడం వల్ల అతను నాకు ఫోన్ చేసి ఆ ఓకే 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 అని చెప్పేవాడు సార్. తర్వాత రెండు కిలోమీటర్లు నీళ్లు మోసుకొని వెళ్ళేవాడిని సార్ చెట్లకి.
అయ్యో. ఉమ్.
అవి ము ముళ్ళ చెట్లు సార్, మన చెట్లు కూడా కాదు, ఒక యాప చెట్టు మంచి చెట్లు కూడా కాదు, ముళ్ళ చెట్లు అవి.
ఉహు.
ఆ చెట్లకి నీళ్లు తీసుకెళ్ళి రెండు కిలోమీటర్లు పోసి వచ్చేవాడిని సార్. ఒక నలభై క్యాన్ల దాకా మోసేవాడిని సార్.
అయ్యో. ఆ.
ఆ నలభై క్యాన్లు మోసి వీటికన్నీ మేత వేసేసరికి మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటలు అయ్యేది సార్ టైము.
ఓకే.
భోజనం చేసుకోవడానికి కూడా టైం సరిపోయేది కాదు నాకు.
ఆ.
నేను ఒక్కడే ఉన్నాను సార్ అక్కడ, ఎవరు లేరు మాట్లాడడానికి, మనిషి లేడు. నా బాధ ఎవరితోన్నా చెప్పుకుందామన్నా మనిషి లేడు, ఎవరు లేరు సార్ అక్కడ.
ఆ.
ఇంక ఇది పరిస్థితి అని చెప్పని నేను వేరే మనిషిని ఇంకో మనిషిని పిలిపించు, నాకు నా వల్ల కావట్లేదు, నేను ఒకడే చేయలేకపోతున్నానంటే, లేదు ఇంకో మనిషి ఎవరు రారు, నువ్వే చేసుకో అని చెప్పని చెప్పేవాడు సార్.
ఉమ్. ఆ.
అవి టయానికి నేను మూడు గంటలకు లేచినా కూడా పని భిన్న తొందరగా అయిపోస్తాం కదా అని చెప్పని అన్నా కూడా ఆ, అక్కడ జనరేటర్లు స్టార్ట్ అయ్యేవి కాదు, మోటార్లు సక్రంగా పనిచేసేటివి కాదు.
ఉమ్.
అక్కడి నుంచి నేను పడ్డ కష్టము అంతా ఇంత కాదు సార్.
ఆ. శివ, ఇప్పుడు మీరు అక్కడ పనిచేస్తారు కదా, భోజనం బాగుండేదా పోనీ?
ఆ అవును సార్. ఆ లేదు సార్, భోజనం మనకి రైస్ ఇచ్చేవాడు, బ- వాళ్ళు వంట చేసుకుంటారు సార్. ప్రతి శుక్రవారం వచ్చి ఇక్కడ డిన్నర్ చేసుకుంటారు.
ఆ.
ఆ రైస్ మిగిలినవి నాకు అలాగే ఉంచి వెళ్ళిపోయేవారు.
ఆహా.
ఆ రైసు మళ్ళా వచ్చి కొన్ని కో
అంటే వాళ్ళు తినగా మిగిలింది మీరు తినాలి.
అవును సార్.
ఆ.
వాళ్ళు తినగా మిగిలింది మాత్రమే, అది కూడా వాళ్ళు మటను, చికెను, ఈ పావురాల మాంసము,
ఆ!
ఇవి వాళ్ళు చేసుకునేవాళ్ళు సార్. అవి వాళ్ళు చేసి వాళ్ళు తినేసిన తర్వాత ఆ వాళ్ళు తిన్న పళ్ళెంలోనే ఆ ఎమకలు గట్రా అన్నీ వేసి నాకు అలాగే ఇచ్చేవారు సార్ తినాలి అని.
అయ్యో! ఆ!
ఆ ఎంగిలి తట్లోనే తినమని నాకు ఇచ్చేవారు సార్.
మీరు పనిచేసిన ప్రాంతం అనేది పూర్తిగా ఎడారి ప్రాంతం.
ఆ, అవును సార్.
శివ పనిచేసిన ప్రాంతం కువైట్లో పూర్తిగా ఎడారి ప్రాంతం. ఆ ఎడారిలో కనుచూపు మేరలో ఇసుక తప్ప ఏమీ కనపడదు. శివ ఎంత కష్టపడ్డారనేది ఒకసారి ఆ వీడియో చూద్దాం.
చూడండి, ఈ ఎడారిలో ఈ మేకల కాడ, ఈ గొర్రెల కాడ, వీటి కాడ, ఈ కుక్కలకి మేత అన్నీ నేనే వేసుకుంటాను సార్. ఒకడే ఒకడు నా భార్య చెప్పిన ఎడారిలో వేసేసినారు. చూడండి, చుట్టూ ఒక చెట్టు లేదు, చేమ లేదు, ఏమీ లేదు. నాకు బతకాలని లేదు సార్, నాకు ఈడు ఉండాలని లేదు. నేను ఎంత చెప్పినా మా భార్య కూడా వినిపించుకోవట్లేదు. ఎవరు చెప్పినా కూడా నా మొక్క నా మాట నమ్మడం లేదు. ఆ పావురాలకి, ఈ కుక్కలకి అన్నిటికీ మేత మంచి చెడ్డ అన్నీ చూడాలి. ఒక్కొక్క రోజు వాళ్ళు వచ్చినారంటే నైట్ మూడైనా నిద్ర ఉండదు, నాలుగైనా నిద్ర ఉండదు సార్. కోళ్ళకి, ఇక్కడ బాతులకి, ఇట్లా కోళ్ళకి అన్నిటికీ మేత చూసుకోవాలి. చెట్లు వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉన్నాయి సార్. ఆవిడికి నీళ్ళు ఎత్తుకుపోయి పోయాలా, క్యాన్లతో నీళ్లు మోసుకొని పోవాలా. ఈ జనరేటర్లు ఒకటంటే ఒకటి పని చేయడం లేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. మొన్న మోటార్ చెడిపోతే మోటార్ కూడా కనీసము రిపేర్ చేయించుకొస్తానని ఎత్తుకుపోయినాడు, ఇంతవరకు తేలేదు సార్. నీళ్ళు క్యాన్లు మోస్తానన్న రోజు ఒక మోటార్ పని చేస్తుంది, చెప్పినా కూడా వాళ్ళు చెవుల్లోకి వేసుకోవడం లేదు. చూడండి, ఈ పావురాలు, ఈ బాతులు, వీటికన్నిటికీ నీళ్లు పొద్దున్న నుంచి మోయాలా, అన్నీ చేయాలి సార్. నేను ఒకటే, నా వల్ల కావడం లేదు. ఎండకి సుస్థి అయిపోతుంది, ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన వచ్చి మూడు రోజులు అవుతుంది సార్. కనీసం నువ్వు తిన్నావా సచ్చినావా అని ఫోన్ కూడా చేయడం లేదు. ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్. ఈడ నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక రెండు రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము, ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా చచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి. ఈ కువైట్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను?
కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకే పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు. ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్, నా వల్ల కావడం లేదు. మీకు ఎవరికన్నా కానీ దయ ఉంటే నా పైన కొద్దిగా దయ చూపించండి. ఎందుకంటే ఇంటికి వచ్చి కూలో నాలో చేసుకుని అయినా బతుకుతా కానీ ఇక్కడికైతే బతకలేను, నా వల్ల కావడం లేదు సార్. నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడతాను. మా భార్యకి ఫోన్ చేసి చెప్తే నాకు ఆ డబ్బు లేదబ్బా, నేనేం చేసేది, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అందంటుంది. ఇంక నేను ఇక్కడ బతకలేను సార్, నా వల్ల కావడం లేదు, దయచేసి నాకు మీద ఎవరైనా దయ చూపించండి సార్. చూడండి, ఇక్కడ ఇసుక తుఫాన్ వస్తుంది సార్. ఆ రోజు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు రారు, ఇసుక తుఫాను ఉంటే రారు వాళ్ళు. ఈడ మేత వేయాలా, నీళ్లు పెట్టాలా, మనిషి చచ్చిపోయినా వాళ్ళకి బాధ లేదు. వీటన్నిటికీ మేత పెట్టాలా, నీళ్లు పెట్టాలి, అన్నీ చూసుకోవాలి సార్. కాబట్టి ఎవరైనా దయచేసి నా బాధ అర్థం చేసుకోండి.
శివ, మీరు పనిచేసిన వీడియో చూశాను. అసలు కనుచూపు మేరలో ఇసుక కనిపిస్తుంది. గొర్రెలు పశువులు తప్ప మనుషులు ఎవరు కనుచూపు మేరలేరు. అటువంటి ఎడారిలో మంచినీళ్ళు ప్రధానంగా ఇబ్బందిగా ఉంటుందా? ఆ నీరు దొరక్క ఎలా కష్టపడ్డారు మీరు?
నీళ్ళంటే వాళ్ళు లారీలో నీళ్లు తోలేవారు సార్. లారీలో లారీ వచ్చేది, టెన్ వీలర్ లారీ వచ్చేది.
ఆ,
ఒక పెద్ద ట్యూబులు ఉండేవి సార్, ట్యూబులు, పెద్ద ట్యూబులు, టెన్ వీలర్ లారీ నీళ్లు పడుతుంది ఒక్కొక్క ట్యూబు.
అవును. ఓకే.
ఆ ట్యూబ్లో వాళ్ళు తోలేసి వెళ్ళేవారు సార్ నీళ్లు.
ఓకే.
ఆ నీళ్లు నేను అందులోంచి చిన్న పైప్ ఉంటుంది సార్, ఆ పైప్ తోటి నీళ్లు పట్టుకునేవాడిని. అవి చెట్లకి.
ఉమ్,
ఆ నేను ఒకసారి వాటర్ క్యాన్లు ఉంటాయి సార్, వాళ్ళు తాగడానికి మినరల్ వాటర్ తెచ్చుకుంటారు.
ఉమ్,
అవి బాక్స్కి వచ్చి పన్నెండు బాటిళ్ళు వస్తాయి సార్, చిన్నవి, ఒక రెండు వందల గ్రాముల నీళ్లు ఉంటాయి అందులో.
అచ్చా.
ఆ నీళ్లు నేను ఒకసారి తాగానని నా మీద అరిశాడు సార్ అతను. ఆ నీళ్లు నీ కోసం కాదు మా కోసం తెచ్చుకున్నాము, నువ్వెందుకు వాడుతున్నావు అది ఇదని నా మీద గొడవ చేశాడు.
అయ్యో. ఆ. సార్ ఇప్పుడు మీరు శివగారు ఇప్పుడు తాగడానికి కదా, స్నానానికి దానికి వాటర్ ఎలాగా?
ఆ నీళ్లు ఇంకా ఇవే సార్, ట్యూబ్లో నీళ్ళే,
ఓ. ఉమ్,
ట్యూబ్లో నీళ్ళే అవే తాగడానికి. నేను గొర్రెలకి, మేకలకి, ఈ పక్షులకి అన్నిటికీ కూడా అవే నీళ్ళే వాడాలి.
ఉమ్,
ఇంకా ఈ చెట్లకి రెండు కిలోమీటర్లు నీళ్లు మోసుకొని వెళ్ళాలి సార్, నా వల్ల అయ్యేది కాదు. ఎండ వచ్చేసి అరవై డిగ్రీలు, అరవై ఏడు డిగ్రీలు అతనే చూపించారు సార్, మా కపిలే చూపించారు అరవై ఏడు డిగ్రీలు ఎండ కాస్తుంది అని.
ఓ. ఆ,
మళ్ళా వచ్చి రాంగ రాంగ ఒక యాభై ఐదు అరవై డిగ్రీల కాడికి ఎండ వచ్చింది సార్.
ఓకే.
ఆ ఎండకి నా వల్ల కావడం లేదు, నేను ఎంత చేసినా నాకు ఒంట్లో ఓపిక లేదు, శక్తి లేదు, నీరసం అయిపోయేది ఒళ్ళు.
ఆహ్, కనీసం నీళ్లు ఈ రోజుకొచ్చి ఇరవై లీటర్లు, ముప్పై లీటర్లు నీళ్ళు తాగినా కూడా ఓ కనీసం ఓ బాత్రూమ్ పాస్ పోయడానికి కూడా వచ్చేది కాదు సార్. నొప్పొచ్చేది నాకు.
అయ్యో!
ఆ ఎండలో. అంత బాధపడ్డా నేను అతనికి పదే పదే అడిగాను సార్ నేను. నాకు ఇంకో మనిషి కావాలి. నేనొక్కడే చేయలేను. ఇన్ని పనులు నేనొక్కడే ఎలా చేస్తాను బాబా! నా వల్ల కావడం లేదని ఎన్నో సార్లు చెప్పాను. అతను పట్టించుకోలేదు.
ఓకే.
మోటార్లు రిపేర్ అయిపోయినా కూడా నేను చెప్పాను సార్. నా వల్ల కావడం లేదు. మోటార్లు ఏదో తెప్పించు, రెడీ చేపిచ్చు అని అడిగితే కూడా పట్టించుకోలేదు అతను. ఇంక సరే అని చెప్పని ఇంక నేను చేసేదేమీ లేక ఇంక లాస్ట్‌కి ఈ వీడియో పెట్టి చనిపోవాలనుకున్నాను. నా వాళ్ళు పెట్టే నరకం కంటే చనిపోవడం చానా చిన్న విషయం అనిపించింది సార్ నాకు.
అయ్యో!
చావనేది వాళ్ళు పెట్టే టార్చర్ కంటే చాలా చిన్నది అనిపించింది సార్ నాకు.
అవును.
ఆయన కారేసుకొచ్చి ఎడారిలోనే నన్ను తీసుకెళ్ళిపోయాడు సార్. సర్రమని అక్కడ ఒక సెకండ్ కూడా ఆపలేదు. నువ్వు సర్రమని ఎక్కన్నా వెళ్ళిపోదామని చెప్పని ఎక్కించుకొని వచ్చేసాడు సార్ అతను. వచ్చేసిన తర్వాత నేను ఎంబసీలోకి వచ్చి పడ్డాను సార్. అప్పటికే సార్‌కి అన్ని డీటెయిల్స్ ఇచ్చున్నాను. ఫోన్ చేసుంటే ఎంబసీ వాళ్ళకి అన్ని డీటెయిల్స్ ఇచ్చున్నాను. ఇక్కడ ఎవరు ఏజెంటు, ఏమి పరిస్థితి అంటే ఒక ఆడామెని పిలిపించారు సార్ ఏమ అక్కడ ఏజెంట్‌ని.
ఓకే.
పిలిపించి ఆయనకి ఎంక్వైరీ చేస్తే నాకు తెలీదు సార్, నేనేం చెప్పలేదు. అతను నాకు ఫోన్ చేయలేదు అన్నాడు. నేను ఫోన్ చేయడం ఆయనకు చేయలేదు సార్. మా ఏజెంట్‌కి చేశాను ఇక్కడ.
ఓకే.
మా ఏజెంట్ ఏం చెప్పాడంటే ఆక ఆయనకు అడుగుతుంటే ఆయమ్మ నాకు సంబంధం లేదు. ఆయమ్మ నాకు తెలీదు. మీరు మీరు మాట్లాడుకోండి అని చెప్పనేసి అనింది అని చెప్పని మా ఏజెంట్ చెప్పాడు సార్ ఇక్కడ. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఫేస్ చేసి ఇవన్నీ తట్టుకోలేక ఇంకా ఆ టైంలో ఇంకొక రెండు రోజులు ఉంటే ఏదో సూసైడ్ చేసుకొని చనిపోదాము. ఈడు పెట్టే టార్చర్ కంటే అదే బెస్ట్ అనిపించింది నాకు.
ఓ
ఇంగా ఆ టైంలో ఎంబసీకి ఎప్పుడైతే వెళ్ళానో పేపర్‌కి ఇవన్నీ వచ్చేసింది. కువైట్ మొత్తం హల్చల్ అయిపోయింది సార్ ఈ వీడియో.
ఓకే.
అయిపోవడంతో సారోళ్ళంతా నాకు కలిసి నాకు ప్రెషర్ ఎక్కువైంది. నువ్వు ఎవరికి ఫోటోలు ఇయ్యకు, వీడియోలు పెట్టకు అని చెప్పన్నారు సార్. కువైట్‌లో తెలుగోళ్ళందరూ నాకు ఫోన్ చేసేవారు. ఏటన్నా నీ పరిస్థితి ఏంటి? ఇలాగుంది, ఎలాగుంది? మేమే ఇక్కడ కార్ డ్రైవింగ్ చేస్తూనే కనీసం ఏసీ లేకపోయినా టిష్యూ పేపర్‌లు అన్నీ ఒక బాక్స్ ఏసుకొని అలాగెళ్తే బాక్స్ కూడా ఖాళీ అయిపోతుంది టిష్యూ పేపర్‌లు. అంత ఏసీలో కూడా. నువ్వు అలాంటి ఎడారిలోకి ఎందుకొచ్చావు అని అడిగారు సార్. కానీ మనకు తెలీదు కదా సార్ అక్కడ అలాగుంటదని మనకు తెలీదు. మన కపిల్ అలాంటి వాడని మనకు తెలీదు.
అవును.
ఏదో బతికేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఈ సమస్యల నుంచి బయటపడాలని ఒక బాధ్యతతో అక్కడికెళ్ళాను అంత దూరం.
అవును.
తర్వాత గాని మనకి ఎళ్ళిన తర్వాత గాని తెలీదు అలాగుంటది మన పరిస్థితి అని.
అంటే ఇండియన్ ఎంబాసీ వచ్చిన తర్వాత మీ పరిస్థితి మారిందా?
ఆ! వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ రూమ్‌లో పెట్టుకున్నారు సార్ నన్ను.
ఓకే. మరి అక్కడి నుంచి ఎలా పంపించారు మీకు?
అక్కడి నుంచి మళ్ళీ ఏజెంట్కి ఫోన్ చేశారు సార్, టికెట్ తీసుకొని టికెట్ పంపించు అని. అక్కడ కువైట్లో ఉన్న ఏజెంట్ వచ్చి వాళ్ళ కపిల్ వాళ్ళ ఇంటికే డైరెక్ట్గా వెళ్ళి వీసా పాస్పోర్ట్ రెండు తీసుకొచ్చింది సార్ ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
తీసుకొచ్చి మళ్ళీ ఇతనికి టికెట్ వేయమన్నాను సార్. టికెట్ వేయమంటే అతనేమో మా భార్యకి ఫోన్ చేసి ముప్పై వేలు డబ్బులు కడితే టికెట్ వేస్తానమ్మా అన్నాడు సార్.
హ్మ్.
మా దగ్గర డబ్బు లేదు, మేము ఎక్కడి నుంచి తేవాలి, మీకే అప్పు పెట్టాము, నా కాడ ఉంటే మా ఆయన ఎప్పుడో పిలిపించుకుందును కదా, మా ఆయన అక్కడ లేని బాధలు పడుతున్నాడు, కష్టాలు పడుతున్నాడు, మా కోసం వెళ్ళాడు, మాకే బాధ అనిపిస్తుంది, మా వల్ల కాదు, మా కాడ డబ్బు లేదు అని చెప్పని మా భార్య చెప్పడంతో అక్కడ అతను ఫోన్ చేసి, ఎంబసీ వాళ్ళు ఫోన్ చేసి నువ్వు త్వరగా టికెట్ పంపుతావా లేదా అది ఇది అని చెప్పని అడగడంతో అతను ఆ మార్నింగ్కే టికెట్ బుక్ చేశాడు సార్.
హ్మ్. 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 ఎవరు ఏజెంటా?
ఆ ఏజెంట్
ఆ!
బుక్ చేయడంతో నేను ఇండియాకి రెండు రోజుల్లో వచ్చేసాను సార్. అక్కడ రెండు రోజులు ఉన్నాను, మూడో రోజు నేను బయలుదేరిపోయాను అక్కడి నుంచి.
డైరెక్ట్ ఎక్కడికి బెంగళూరు దిగారా మీరు?
ఆ డైరెక్ట్ లేదు సార్, దుబాయ్ దిగి దుబాయ్ నుంచి బెంగళూరుకి వేశారు సార్ టికెట్.
ఓకే. బెంగళూరుకి ఎప్పుడు వచ్చారు మీరు?
నిన్న నిన్న మొన్న నిన్న తెల్లవారుజామున నాలుగు గంటలకు sir.
Okay sir, Bengaluru airport దిగిన తర్వాత కుటుంబం అంతా కనబడగానే మీకు ఏమనిపించిందండి?
ఆ, నాకు చాలా ఆనందం అనిపించింది సార్. బాధ అయిపోయింది, నా బిడ్డల్ని మళ్ళీ నేను చూస్తాను అనుకోలేదు, నా భార్య బిడ్డల దగ్గరికి నేను చేరుకుంటాను అనే ఆశ లేదు.
అయ్యో!
అలాంటిది మన వీళ్ళు అందరూ కలిసి నాకు ఇలా సాయం చేసినందుకు వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉండాలి. ఇలాంటి పరిస్థితిలో ఎవరు కూడా రాకూడదు. నేను ఇచ్చే సందేశం ఏమంటే, తెలిసిన వాళ్ళు ఉంటే తప్ప కువైట్కి వెళ్ళకూడదు ఎవరు.
హ్మ్.
అలాంటి పరిస్థితి మనకి తెలిసి నేను చెప్తున్నాను, తెలియకుండా అయితే నాలాగా ఎవరు వెళ్ళకండి, మోసపోకండి సార్.
సాధారణంగా కువైట్ వెళ్ళిన వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అంటే స్కిల్ ఉండాలి, వృత్తును వృత్తిగా నైపుణ్యం ఉన్న వాళ్ళ రండి అంటే వాళ్ళు చెప్తుంటారు కదా, మీరు ఎందుకు మరి వెళ్ళారు అంత దూరం?
అంటే నాకు ఇది చెప్పాను కదా సార్ ఇబ్బందులు ఉన్నాయని, కానీ మనము అక్కడికి వెళ్తే కానీ ఇలా గొర్రెలు మాత్రమే ఉంటాయి, నీకు ఇంకేం ఉండదు అని చెప్పిన అతను చేతులు ఎత్తేస్తాడని మనం అనుకోలేదు సార్.
హ్మ్. అవునా? ఆ!
ఆ, మనకి చెప్పడము ఒకటి, అక్కడ జరుగుతున్న పనులు ఇంకొకటి కదా సార్. మనకు తెలియదు కదా, ఓన్లీ గొర్రెలు మాత్రమే ఉంటాయి, అది కూడా ఎడారి అని నాకు చెప్పలేదు సార్.
ఆహా!
ఎప్- ఎందుకంటే మనం ఎప్పుడు వెళ్ళలేదు, ఎవరిని కాంటాక్ట్ అవ్వలేదు, పలానాగా ఇలాగ ఉంటుందని నాకు ఎవరు చెప్పలేదు.
అచ్చా!
ఆ మనం అక్కడికి వెళ్తే భోజనం జరిగిపోతది, మనము నెల కష్టపడిన డబ్బులు ఇంటికి పంపిస్తే అప్పులు తీర్చుకొని ఏదో బే- ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించవచ్చు అని ఏదో వెళ్ళాను సార్ నేను అక్కడికి.
అప్పులు తీర్చుకోవచ్చు అనుకున్నారు. అప్ హ్మ్.
అక్కడికి వెళితే గానీ నా పరిస్థితి ఇలాగుంటుంది, ఇంత దారుణంగా మారుతుందని నేను ఊహించలేకపోయాను.
ఊర్లోకి వచ్చిన తర్వాత శివ, ఇక్కడ గ్రామస్తులు కానీ ప్రభుత్వం కానీ ఏ విధంగా ఆదుకుంటుంది మీకు?
చాలా బాగా ఆదుకుంటుంది సార్ నాకు. గ్రామస్తులు అయితే పలకరించి వెళ్తున్నారు. కొంతమంది అయితే ఏడ్చారు, ఎలాగుండేవాడు ఎలాగైపోయావు నువ్వు మనిషి అందని కొంతమంది ఏడ్చారు ఇట్లే ఇండ్ల పక్కన ఉన్న వాళ్ళు గన.
శివ, చివరిగా చెప్పండి, చాలా మంది డబ్బులు సంపాదించాలనో లేదా అప్పులు తీర్చుకోవాలనో దానికోసం వెళ్తుంటారండి.
సార్.
కావాలని ఎవరు వెళ్ళరు.
అవును సార్.
ఆ కష్టాలు భరించలేక వెళ్ళి తొందరగా బయటపడదాం, మీలాగా అప్పుల నుంచి బయటపడడానికి, మరి కొంతమంది కొంచెం సంపాదించుకుందాం ఉద్దేశంతో వెళ్తుంటారు కుటుంబాల దూరంగా. ఆ విధంగా వెళ్ళే వాళ్ళకి మీరు ఇచ్చే సమాచారం ఏంటి?
అవును సార్. నేను ఇచ్చే సమాచారం ఏంటంటే, నేను అక్కడ ఇండియన్ ఎంబసీ కాడికి వెళ్ళిన తర్వాత నేను చూడడం, నేను పలకరించడం, నాతో తెలుగోడని నేను అడగడం, మీరు తెలుగువారా అని అడగడం, అలాంటి వాళ్ళని చాలా మందిని కలిశాను సార్ నేను అక్కడ. నేను వచ్చినంత వేగంగా అయితే ఎవరు రాలేని పరిస్థితి ఇదివరకు జరగలేదు. కానీ అక్కడ చాలా మంది నాలాగా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు సార్. నేను కలిసిన తర్వాత చూశాను. ఒకరైతే ఐదు రోజులైంది వెళ్ళి, డ్రైవర్ అని చెప్పి వంటీల దగ్గరికి వేసిన వాళ్ళని విన్నాను. ఆ ఇండ్లలో పని అని చెప్పని గొర్రెల దగ్గరికి వేసిన వాళ్ళని చూశాను. డ్రైవర్ పనిని డ్రైవర్ తీసుకెళ్లి భోజనం భోజనం లేక ఆ భోజనం పెట్టక వాళ్ళని చూశాను.
ఓకే.
ఇంకొంతమంది అయితే మాకు జీతాలు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదని కొంతమంది బయట నుంచి ఇంటి దగ్గర నుంచి డబ్బు వేయించుకొని వెనక్కి వచ్చేసిన వాళ్ళని చూశాను. నాతో పాటు వచ్చారు కొంతమంది. అలాంటి వాళ్ళని చాలా మంది చూశారు సార్ నేనైతే అక్కడ.
అంటే సరైన ఏజెంట్ ద్వారా వెళ్తే పర్వాలేదా?
సరైన ఏజెంట్ అంటే మనకు అక్కడ తెలిసిన వాళ్ళు కానీ, మనం ముందు బాగా పని చేసిన ఇల్లు కానీ, మనకు అక్కడ బంధువులు కానీ, స్నేహితులు కానీ, వాళ్ళ ద్వారా అక్కడ అతని జతలో అంటే ఆ మనిషితో మనం ఒక ఫ్రెండ్ కానీ ఉంటే, ఆ ఫ్రెండ్ కూడా మనతో పాటు అదే ఇంట్లో ఉంటే వెళ్ళొచ్చు. కానీ కొత్తగా ఒక్కడివే అయితే కొత్త ప్రదేశానికి వెళ్ళకూడదు సార్. అది నాకు తెలుసు.
ఇక్కడ మీ కుటుంబం ఎంత బాధపడిందండి?
చాలా నరకయాతన అనుభవించింది సార్ అక్కడి నుంచి. నేను ఫోన్ చేసి
మీ భార్య ఉన్నారా? మీ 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 భార్య ఉన్నారా దగ్గరలో?
ఆ, ఆ, ఉన్నారు సార్.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి శివ భార్య శంకరం మనతో ఉన్నారు. ఆమెను అడిగి భర్త గల్ఫ్కి వెళ్ళిన తర్వాత ఆవిడ పడ్డ కష్టాలు ఏంటి అడుగుతాం. మా శంకరమ్మ నమస్తే.
నమస్తే సార్.
అమ్మ, ఇల్లు కట్టుకున్నారు, అప్పు తీర్చుదామని మీ భర్త కువైట్ వెళ్ళారు. అంతవరకు ప్రశాంతంగా ఉన్న మీ జీవితం అప్పుల నుంచి బయటపడాలని మంచి ఉద్దేశంతో మీ ఆయన వెళ్ళారు.
అవును.
కానీ అక్కడ చాలా నరకం అనిపించారనే విషయం ఆయన తెలుస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు పడ్డ కష్టాలు ఎలా ఉన్నాయమ్మా? ఇక్కడ మీరు అక్కడ డబ్బులు అడగడం, అక్కడి నుంచి డబ్బులు వస్తాయని మీరు భావించారు, కానీ ఇక్కడ నుంచే పంపాలన్న పరిస్థితి వచ్చి రావడం, ఇక్కడ కుటుంబం గడవడం, ఆ కష్టాలన్నీ మోసిన తల్లి నువ్వు, మహాతల్లివి, ఎలా భరించావమ్మా?
మరి ఇంకా భరించకపోతే మరి ఎలాగ సార్? భరించాలి కదా. ఇప్పుడు అతను సంపాదించి పంపిస్తాను అని చెప్పాడు.
హ్మ్.
అతన్ని అప్పు చేసి ఇక్కడ ఇంటి పంపించా, అప్పు చేసి అతనికి కువైట్కి పంపించాను.
హ్మ్.
అక్కడ సంపాదించి పంపిస్తాడనే ఒక ధైర్యంతో నేను కూడా ఇక్కడ రోజు కూలి పనికి వెళ్ళేదాన్ని.
ఆ!
కూలి పనికి వెళ్ళేదాన్ని.
సరే. ఆ!
ఇంక అక్కడ జీతము డబ్బులు నెల అయిపోయింది కదా, జీతము వేయొచ్చు కదా అని అంటే కూడా ఆ కపిల్ అనేటోడు జీతం వేయలేదంట.
ఆ!
ఇంక మరి సరేలే ఎప్పుడు వస్తే తీసుకుందాంలే నాన్న అని గమ్మున ఉండిపోయి నేను కూడా కూలి పనికి వెళ్ళేదాన్ని.
ఆ!
ఆ నేను అక్కడికి వెళ్ళినాను, ఇలాగ అయిపోయింది, ఇక్కడ రావాలంటే నాకు అమౌంట్ డెబ్బై ఒక్క వెయ్యి అవుతుంది నన్ను చెప్తున్నారు నన్ను అని చెప్పినాడు.
హ్మ్.
చెప్తే ఇక్కడ ఎవరు డబ్బులు ఇవ్వరు నన్నని బాధపడ్డాను.
హ్మ్.
బాధపడి ఇక్కడ ఉన్న సర్పంచ్ వాళ్ళకి వీడియో ఒకటి పెట్టాడు. అది అక్కడ ఉన్న సమస్య బాధ గురించి ఆ వీడియో పెడితే ఆ వీడియో కూడా నాకు సెల్లుకు రాలేదు సార్.
హ్మ్. హ్మ్.
నా సెల్లుకు రాలేదు. మళ్ళీ మా అన్నయ్య ఏమ్మా ఫోన్ చేశాడు, ఏమ్మా మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఇలాగ వీడియో వచ్చిందే, అతను ఎంత బాధపడుతున్నాడే మీరు తెలుసుకోలేదా నని నన్ను అరిశారు.
హ్మ్. హ్మ్.
నాకు రాలేదని మొబైల్ సెల్లో చూస్తే ఈ వీడియో ఏం లేదు నా దగ్గర.
మరి డబ్బులేం పంపావా? ఇక్కడ కుటుంబం ఎలా గడిచింది?
కుటుంబం ఎలా గడిచిందంటే కూలికి వెళ్ళాను. ఇక్కడ సర్పంచ్ గారు రెండు బియ్యం ప్యాకెట్లు సరుకులు తీసుకొచ్చి ఇచ్చారు సార్.
ఆహా! అంటే కూలి పని మీద పిల్లల్ని పిల్లల్ని సాక్కుంటూ వచ్చావు.
సరుకులు తీసు సాక్కుంటూ వచ్చాను. ఇంకా ఇలాగ వీడియో తెలిసిన వెంటనే ఏమా ఏం బాధపడుతుందో ఏమో, జీతం కూడా ఇయ్యలేదు నన్ను అతను చెప్తున్నాడు నన్నని ఇక్కడ సర్పంచ్ సార్ గారు రెండు ప్యాకెట్లు బియ్యము సరుకులు అందుబాటు అందుబాటు చేశారు.
శివ వచ్చారు కాబట్టి ఇప్పుడు ఎలాగుంది మీ జీవితం?
చాలా బాగుంది సార్.
కువైట్కి వెళ్ళ వెళ్ళమంటావు ఎవరికైనా?
వెళ్ళమన్నాను సార్.
హ్మ్.
నేనైతే కువైట్కి ఎవరిని వెళ్ళొద్దనే చెప్తాను సార్. నాకు తెలిస్తే మటుకు నేను వెళ్ళొద్దనే చెప్తాను సార్.
హ్మ్. ఓకే. కువైట్కి వెళ్ళాలనుకున్న వారు ఖచ్చితంగా ఒక మంచి ఏజెంట్ తీసుకోండి. లేదా అక్కడ ఎవరైనా మీకు తెలిసిన వారు ఉంటే వాళ్ళతో మాట్లాడిన తర్వాత వెళ్ళండి అంటున్నారు శివ. లేదు డబ్బులు సంపాదించాలని, అప్పులు తీర్చుకోవాలని కానీ మీరు కానీ వెళ్తే ఇలాంటి కష్టాలు ఎదుర్కొంటారంటూ శివ తన అనుభవం చెప్తున్నారు. చుట్టూ కనుచూపు మేరలో ఎడారి ఉంటుంది, మధ్యలో ఒంటరి మనిషి, అక్కడ నీరు కూడా దొరకని ప్రదేశంలో అత్యంత దారుణమైన పరిస్థితులు శివ అనిపించారు. శివ చెప్తుంది తనకే కాదు, చాలా వాళ్ళు చాలా మంది కువైట్లో ఉన్నారు. వాళ్ళ డ్రైవర్కి ఉద్యోగం వచ్చి డ్రైనేజ్ ఖర్చు డ్రైనేజీలు కడిగే పరిస్థితికి వారు వస్తున్నారు. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించండి. మంచి ఏజెంట్ నమ్ముకొని వెళ్తే కువైట్ వెళ్తే బాగానే ఉంటది, కానీ అన్యాయంగా మరి లేదంటే వేరే దా దారిలో కానీ వెళ్తే కష్టాలు పడాల్సి వస్తున్నట్టు శివ తన అనుభవం చెప్పారు. కాబట్టి ఇది గల్ఫ్ వెళ్ళిన బాధితుడు శివతో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. నమస్తే శివ, శంకరమ్మ ఇద్దరికి నమస్తే అమ్మ. మీ ఇద్దరు బాగుండాలని, మీరు మరొకసారి మంచి జీవితం గడపాలని కోరుకుంటున్నాం.
Okay sir.
చూడండి, ఈ ఎడారిలో ఈ మేకల కాడ, ఈ గొర్రెల కాడ, ఈవిడి కాడ, ఈ కుక్కలకి మేత అన్నీ నేనే వేసుకుంటాను సార్. ఒకడే ఒకడు నా భార్య చెప్పిన ఎడారిలో వేసేయినారు. చూడండి, చుట్టూ ఒక చెట్టు లేదు, చామ లేదు, ఏమీ లేదు. నాకు బతకాలని లేదు సార్, నాకు ఈడు ఉండాలని లేదు. నేను ఎంత చెప్పినా మా భార్య కూడా వినిపించుకోవట్లేదు. ఎవరు చెప్పినా కూడా నా మొక్క నా మాట నమ్మడం లేదు. ఆ పావురాలకి, ఈ కుక్కలకి అన్నిటికీ మేత మంచి చెడ్డ అన్నీ చూడాలి. ఒక్కొక్క రోజు వాళ్ళు వచ్చినారంటే నైట్ మూడైనా నిద్ర ఉండదు, నాలుగైనా నిద్ర ఉండదు సార్. కోళ్ళకి, ఇక్కడ బాతులకి, ఇట్లా కోళ్ళకి అన్నిటికీ మేత చూసుకోవాలి. చెట్లు వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉన్నాయి సార్. ఆవిడికి నీళ్ళు ఎత్తుకుపోయి పోయాలా, క్యాన్లతో నీళ్లు మోసుకొని పోవాలా. ఈ జనరేటర్లు ఒకటంటే ఒకటి పని చేయడం లేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. మొన్న మోటార్ చెడిపోతే మోటార్ కూడా కనీసము రిపేర్ చేయించుకొస్తానని ఎత్తుకుపోయినాడు, ఇంతవరకు తేలేదు సార్. నీళ్ళు క్యాన్లు మోస్తానన్న రోజు ఒక మోటార్ పని చేస్తుంది, చెప్పినా కూడా వాళ్ళు చెవుల్లోకి వేసుకోవడం లేదు. చూడండి, ఈ పావురాలు, ఈ బాతులు, వీటికన్నిటికీ నీళ్లు పొద్దున్న నుంచి మోయాలా, అన్నీ చేయాలి సార్. నేను ఒకటే, నా వల్ల కావడం లేదు. ఎండకి సుస్థి అయిపోతుంది, ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన వచ్చి మూడు రోజులు అవుతుంది సార్. కనీసం నువ్వు తిన్నావా సచ్చినావా అని ఫోన్ కూడా చేయడం లేదు. ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్. ఈడ నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక రెండు రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము, ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా చచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి. ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఈ ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకే పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు. ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్. నా వల్ల కావడం లేదు. మీకు ఎవరికన్నా కానీ దయ ఉంటే నా పైన కొద్దిగా దయ చూపించండి. ఎందుకంటే ఇంటికి వచ్చి కూలో నాలో చేసుకుని అయినా బతుకుతా కానీ ఇక్కడికైతే బతకలేను, నా వల్ల కావడం లేదు సార్. నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడతాను. మా భార్యకి ఫోన్ చేసి చెప్తే నాకు ఆ డబ్బు లేదబ్బా, నేనేం చేసేది, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అందంటుంది. ఇంక నేను ఇక్కడ బతకలేను సార్, నా వల్ల కావడం లేదు, దయచేసి నాకు మీద ఎవరైనా దయ చూపించండి సార్. చూడండి, ఇక్కడ ఇసుక తుఫాన్ వస్తుంది సార్. ఆ రోజు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు రారు, ఇసుక తుఫాను ఉంటే రారు వాళ్ళు. ఈడ ఆ మేత వేయాలా, నీళ్లు పెట్టాలా, మనిషి చచ్చిపోయినా వాళ్ళకి బాధ లేదు. వీటన్నిటికీ మేత పెట్టాలా, నీళ్లు పెట్టాలి, అన్నీ చూసుకోవాలి సార్. కాబట్టి ఎవరైనా దయచేసి నా బాధ అర్థం చేసుకోండి.